భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇంటింట ప్రచారం నిర్వహించడంలో భాగంగా చిలుకూరు గ్రామంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల నుంచి భారతీయ జనతా పార్టీలో భారీగా చేరడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా సీనియర్ నాయకులు గున్నాల గోపాల్ రెడ్డి ప్రచారంలో బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డిని కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను కోరారు. మోదీ ప్రవేశపెట్టిన పథకాల గురించి ప్రతి ఒక్కరూ ఓటరుకు వివరించడం జరిగిందని, మోదీ దేశంలో ఉన్న నిరుపేదల కొరకు ఉచితంగా మరో 5 సంవత్సరంలో రేషన్ బియ్యం అందించడం జరుగుతుందని, అలాగే ముస్లిం మహిళల కొరకు త్రిబుల్ తలాక్ రద్దు చేయడం, చేతి వృత్తులు చేసుకునే నిరుపేదల కొరకు విశ్వకర్మ యోజన పథకంతో ఆర్థిక రుణం అందించడం జరుగుతుందని తెలియజేశారు.